మన పాలు లేదు.
ఒక్కరోజు మన ఊరు నేను రోజు గెలిపిస్తలేడు, నేనే గెలిపిస్తాను, నీకు ఇలా కాదు అని. అప్పుడు
ఏం కంప్లైంట్ చెప్తున్నావు స్వామికి? సరే సరే చెప్పు చెప్పు నాన్న.
మరి లేకు.
ఓయ్ వస్తున్నా, నేరేడుకాయలు చూపిస్తున్నా ఇక్కడ. రెడీ అయిపోయా హరి? ఏ చిన్న రెడీ బా, పదనా, గో let's go. చక్క ట్యూషన్కి వెళ్ళిపోయి రెడీ అయిపోయాడు హరి. ఎన్నింటికి వస్తావు హరి? 1 అవర్లో వస్తావా? ఇవాళ ఎక్కడికి వెళ్దాం వచ్చినాక? ఆఫీస్కి వెళ్దామా? షాపింగ్కి వెళ్దామా? పద, ఎక్కడికి వెళ్దాం షాపింగ్? ఎక్కడికి వెళ్దాం?
నానమ్మకి బాయ్ చెప్పు. సైకిల్ తీసుకో. ఏయ్, సైకిల్ మర్చిపోయి ఉంటారు ఇవాళ. ఎక్కడ ఉంది, ఎక్కడ ఉంది? అబ్బా, సైకిల్ రెడీలో ఉంది. హరి, తీ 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 తీ. హరి, కమాన్. రైట్ కదా, త్వరగా వెళ్తే కమాన్.
లేట్గా వెళ్తే నాన్న
లేట్గా వెళ్తే మళ్ళీ గుంజం తీపిస్తారు.
ముందు తీపిచ్చి అప్పుడు మళ్ళీ లేట్.
గుంజం తీపిచ్చి ఏంటా నువ్వు ఇంత లేట్గా వచ్చావు అని. కమాన్ రాదా, త్వరగా వచ్చాయి. గబగబ రాసి అన్ని. హరి బాయ్ నాన్న. ఒకసారి అండి రా. మళ్ళీ ఏంటి? ఆహా, ఇట్రా ఒకసారి. ఇట్లా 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 రౌండ్ వేసి వెళ్ళు. ఇలా రౌండ్ వేసి.
అమ్మా ఎన్ని
హరి, నేరేడుకాయలు గుత్తులు గుత్తులు వచ్చినాయి హరి.
మరి కాపీ రైటింగ్
బాయ్ నాన్న. ఫాస్ట్గా రాయి.